మేము బాలికలతో పనిచేస్తాము. ఇది అభద్రతా భావాన్ని కలగజేసే ఒక కుట్ర కిందికి చూడాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా బాలికలే కాదు, మహిళలు బయటికి వచ్చి సమాన హక్కులు పొందే ఒక వాతావరణం వస్తున్న క్రమంలో ఇటువంటి చర్చలు, మహిళల మీద దుస్తుల మీద జరుగుతున్న చర్చలు, ఇది రాజకీయ కోణంగానే చూడాలని నేను అనుకుంటున్నాను. అంటే ఆ స్పేసెస్ను తగ్గ చేయడం, ఆ ఇన్సల్ట్స్ చేయడం, ఇవన్నీ కూడా చాలా భావజాలానికి సంబంధించిన అంశం. రాజకీయ పక్షాల్లో ఉన్న వాళ్ళు కూడా మాట్లాడుతుండడం చూస్తున్నాం మనం వీడియోలలో. I think political పార్టీస్లో వాళ్ళ సభ్యులకు ఈ రాజ్యాంగపరంగా వచ్చిన హక్కులను ట్రైనింగ్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. వాళ్ళు వేదికలెక్కి ఏం మాట్లాడుతున్నారు, ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తున్నారు, ఇవన్నీ కూడా చాలా ముఖ్యమైన అంశం. అండ్ ఈ అంతటికి కూడా మహిళల దుస్తుల పట్ల జరుగుతున్న ఒక కుట్ర కోణంగా చూడాల్సిన అవసరం ఉంది. మహిళలకు సమాన హక్కులు ఇవ్వకుండా ఉండే ఒక దృక్పథం నుంచి వస్తున్న ఆలోచన ఇది. ఈ ఆలోచన నుంచి పర్యవసానం ఏంటంటే, ఇప్పుడే దీప్తి చెప్పినట్టుగా స్కూల్స్లోకి గర్ల్స్ రాకుండా ఉండడం, రూరల్ ప్రాంతాల నుంచి పాఠశాలలకు కాలేజెస్కు రాకుండా ఉండడం, అయ్యో అభద్రంగా ఉంది, అయ్యో ఈ బట్టలు వేసుకోవద్దు, ఈ బ అండ్ నియంత్రణ అనేది, ఆ కంట్రోల్ అనేది, కమాండ్ అండ్ కంట్రోల్ అనేది ఇంటి నుంచి మొదలైంది అనుకున్నాం, సమాజంలో మార్పు వస్తుంది అనుకున్నాం. కానీ సమాజం రివర్స్ చేసే ఒక ప్రక్రియ కిందనే చూడాలి ఇది. ఇది సహించరాకుండా ఎవరు మాట్లాడినా వారి మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మనలాంటి సంస్థలు, సివిల్ సొసైటీ ఆర్గనైజేషన్స్ భావజాలకు వ్యతిరేకంగా మా చేయాల్సిన చర్య ఉంది. ఇది మహిళలు పురుషులు కాదు, ఇది సమస్య, ఇది భావజాలానికి వ్యతిరేకంగా జరగాల్సిన ప్రక్రియ ఇది. ఈనాడు జరుగుతున్న కల్చర్ పేరు మీద జరుగుతున్న మహిళల మీద, బాలికల మీద జరుగుతున్న హింసగా దీన్ని చూడాల్సిన అవసరం ఉంది. ఇది silence violence on women and children, ఇటువంటి కామెంట్స్ వల్ల. కాబట్టి సమాజంలో ఉన్న అందరం కలిసి ఈ భావజాలానికి వ్యతిరేకంగా కలిసి పోరాడాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈ చర్చ చేయడానికి ముందుకు వచ్చిన అందరికి కూడా, అండ్ ముఖ్యంగా యువతి యువతులు ముందుకు వచ్చి మాట్లాడుతుంటే చాలా బాగా అనిపిస్తుంది, ఒక ధైర్యం వస్తుంది. నేను ఇప్పుడు ఇక్కడ ఆల్ మైండ్ అవుట్ ఉన్నా, ఇక్కడ ఒక్కనే కూర్చున్నా, నాకు ధైర్యం వచ్చింది, మాట్లాడి తీరాలి దీని మీద అని చెప్పి. Thank you, thank you very much.
అండ్ దీని మీద మీడియా స్పెషల్లీ, అండ్ ఒక పత్రికలో సగానికి ఎక్కువ పేజ్ ఎడిటోరియల్ రాసేశారు దాని మీద జస్టిఫై చేస్తూ. సో బాధ్యత రాహిత్యం అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది? రాజకీయంగా లేదా మీడియాలో ఇటువంటి వాటిని చాలా సున్నితమైన అంశాలు ఇవి. ఈ సున్నితమైన అంశాల్లో ఎక్స్క్లూడ్ అయ్యే ప్రమాదం ఉంది మహిళలు. కానీ కొట్లాడి సాధించడానికి ఉన్న ధైర్యం ఉన్న మహిళలు ఉన్నారు. వాళ్ళతో పాటు అందరం కలిసి, it's not a మహిళల ఇష్యూ, it's a men issue. ఈ మెన్ ఇష్యూ అండ్ మహిళల ఇష్యూ అందరం కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది. Thank you.